అందరికీ మేము ఈరోజు ఏం చేసినామంటే వంకాయ ఫ్రై, సాంబార్, ఇది వగ్గాని.
అందరికి క్యాలీఫ్లవర్ ఫ్రై. ఇప్పుడు అన్నం వేసుకుంటున్నాము.
వేస్తుంది నీకు వేస్తుంది నేనా? నువ్వు వద్దు, తినొద్దు, అన్నం తినాలి నువ్వు ఫస్ట్. అన్నం వేస్తా నేను, అది తినాలి.
సాంబార్ చూస్తుంటేనే బాగా అన్ని కాయగూరలతో కలర్ఫుల్గా ఉంది. బాగా జోరుగా వేసుకుంటే సాంబారు అన్నంలోకి చాలా బాగుంటుంది. అంత కాలిపోతున్నాయి,
వేడి వేడి అన్నం, వేడి వేడి సాంబార్, వంకాయ ఫ్రై, ఆలు వంకాయ కలిపి చేసినాం మేము.
చాలా బాగుంది.
నేను తినను. కింద పోయి నేను కింద పోయి ఆడుకుంటా.
నిన్న మొన్న పెళ్ళిలో వంట వాళ్ళు చేసిన సాంబార్ కన్నా మా అత్తమ్మ చేసిన సాంబార్ చాలా బాగుంది. అసలు తింటుంటే రెండు మూడు రోజులు అంతా పెళ్ళి వంటలే తింటున్నాము. అంత కమ్మగా అస్సలకి ఏం అనిపించలే. ఇప్పుడు ఇంట్లో చేసుకొని తింటుంటే ఎంత బాగుంది రో నోటికి.
అన్నం పట్టు.
కొంచెం అన్నమై ఫస్ట్ చారు నేను వేసుకుంటా.
వేస్తాను. సరే.
చాలులే.
తిన్నట్లు వాడు క్యారెట్ వద్దా చాలా
దండిగా సాంబార్ దండిగా తాగదా.
పోసుకో. మా ఇవాన్ కూడా టేస్ట్ బాగా నచ్చింది.
సూపర్.
బాగుంది అంటున్నారు పైన కాడ.
మతువా.
తెస్తుంది అత్త తెస్తుంది.
అత్త తెస్తుందిలేమా.
సాంబార్ ఇట్లా బాగా జోరుగా ఉంటేనే బాగుంటుంది టేస్ట్.
ఇది వేసుకో.
అలా.
పొడుగు వస్తుంది, రంగ రంగు వస్తుంది.
ఎక్కడి
పెళ్ళి కానీ అందరు బంధువులు వచ్చినారు. తింటారా అన్నా మీరు కూడా
చేస్తారండి ముందర అన్నం ఆ?
తింటిమా తింటిమా
ఎప్పుడు?
తిన్నారా?
అందరినీ తినొస్తుంది.
కాలీఫ్లవర్ అయితే చాలా మంచిది తినటము. అందులో మంచిగా కే విటమిన్ ఉంటుంది, ఇంకా ఎన్నో విటమిన్స్ ప్రోటీన్స్ అన్నీ కలిసి ఉంటుంది క్యా కాలీఫ్లవర్లో. కాబట్టి మనం కాలీఫ్లవర్, క్యాబేజ్ ఈ రెండిట్లో వారానికి ఒక్కసారైనా ఖచ్చితంగా చేసుకొని తినాలి.
అతీరా అతీరా.
చిన్నోడు అమ్మకాలు రాకూడదు, ఎండ ఉంది.
నువ్వు అన్నం తిను,
ఇటురా ముందరికి రా, ఎండ ఉంది. ఇటురా.
అన్నం తినొచ్చు కదా.
హలో అంజలి.
హలో, అన్నం తినమా కొంచెం.
తిని బాగాలేదంటావు కదా ఇవానా?
చారు పోసుకొని తిని.
వాళ్ళ ఫ్రెండ్ ఏం పేరు నీ పేరు?
అర్జున్.
అర్జున్. అర్జున్ ఉగ్గాని తింటున్నందుకు మా ఇవాన కూడా ఇప్పుడు ఉగ్గాని తినాలనిపిస్తుంది. ఇంతసేపు తినే సాంబార్ అన్నం కూడా బాగుంది బాగుందని ఉత్త చారు తాగినది కూడా బాగాలేదని డిక్లేర్ చేసేస్తున్నాడు.
అర్జున్ అంటే ఫేవరెట్.
అర్జున్ తింటున్నాడని కదా నాకు తెలుసు.
ఎందుకు నేను అయితే చేసుకున్నావు?
సాంబార్ అయితే ఇంకా
మా పిల్లలు ఇప్పుడు వచ్చినారు లాస్ట్.
ఫస్ట్ మా పెద్ద పిల్లోనికి. సాంబార్ బాగుంది కదా, నీ ప్లేట్ ఇప్పుడు ఇచ్చే నేను తింటా అన్నట్టు ఉంటాడు ఆయన. ఇప్పుడు ఇంకా సాంబార్ అంటే అంత ఇష్టము.
నేను ఆడు నేను కింద పోయి ఆడుకుంటా.
నీ పేరు చెప్పు నాన్న.
అఖిల్.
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 హాయ్ చెప్పు.
హాయ్.
నువ్వు పెట్టేసుకో అర్జున్.
నేను తర్వాత తింటా.
అర్జున్ నేను వీడియోలో పడతాను వచ్చి కూర్చున్నాడు అర్జున్.
అర్జున్ పాల్వాయ్. నీ పేరు?
కుమార్.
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 హాయ్. దగ్గర
లాస్ట్ ఇంకా తింటుంటే వచ్చినారు పిల్లలు. ముందే వస్తుంటే అందరూ కూర్చొని తింటుంటే ఒకేసారి. బాగుంది కదా సాంబారు. తినేసి వచ్చినామన్నారు అప్పటికి, కానీ వీడియోలో పడాలనే ఆశతో కూర్చున్నారు పాపం పిల్లలు.
దా.
తీసుకోవాలి.
ఎన్నిసార్లు తింటాను?
ఏంటి దాన్ని పెట్టుకుందిరా, నువ్వు నీ పెట్టుకొని తినవు, తినేటోళ్ళని తిన్నేవు చూడు.
దా పెట్టా పెట్టుకుందా.
ఇవన్నీ అట్లా చేయకూడదు.
ఇప్పుడైతే పిల్లలందరికీ తినిపించింది,
వాళ్ళు ఆల్రెడీ అందరు కడుపు నిండా తినేసినారు కాబట్టి ఇంకా చాలా అంటున్నారు.
చాలా బాగున్నాయండి.
ఇంకా మళ్ళీ టూ డేస్లో మళ్ళీ వస్తారు ఊరు నుంచి, అప్పుడు కావాలంటే ఫుల్ వీడియో ఇంకా ప్లాన్ చేస్తాము. ఇప్పుడైతే అందరూ బాగా కడుపు నిండా తినేసినాము. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
bye.
Bye.